గ్రంథంలో మనం చదువుకున్నాం, ధ్యానం చేసామండి. ఆ నది ఎక్కడికి వెళ్తుందో అక్కడ జీవం, ఆ నది ఎక్కడికి వెళ్తుందో అక్కడ చేపలు, ఎక్కడికి వెళ్తుందో అక్కడ పచ్చదనం, ఎక్కడికి వెళ్తుంది అదంతా కూడా సముద్రపు నీరు మంచినీరు అవుతుంది. సో మన పరిస్థితి ఏంటండి, మనలో నుంచి వెళ్తున్నాయి మాటలు బయటికి వెళ్తాయి కదండి. ఏం వెళ్తున్నాయి? పుల్లలు ఇరుపుడు మాటలు. అక్కడ ఉన్న జీవము ఏదో కొంచెం చిన్న మొలకొత్తుంటే చంపేయడమే ఇంకా ఈ మాటలు. ఇది మన యొక్క మానవాత్మ ఏంటంటే వెళ్ళి ఉన్నదాన్ని పాడు చేయడం. మనం వెళ్ళిపోయిన మనం వెళ్ళి డైరెక్ట్ తాక మనలో నుండి వెళ్ళినటువంటి జీవజల నదులు సముద్రాన్ని. ఏది దేవాలయం ఎక్కడుంది? దేవాలయం ఎక్కడుందో అక్కడే ఉంది. దేవాలయం ఆ బలిపీఠం దగ్గర నుంచి గుమ్మం కుడివైపు నుంచి ఎలా వచ్చి ఏమవుతుంది? ఇటేపు సముద్రాన్ని ఇటేపు సముద్రాన్ని మంచినీళ్ళుగా మార్చేసాయి. ఈ దారిలో ఉన్న మొత్తం ఎడారి ప్రాంతం అంతా పచ్చదనం అయిపోయింది. అక్కడ పక్షులు బ్రతుకుతున్నాయి, మనుషులు బ్రతుకుతున్నారు, చాలా విలువైన చెట్లు బ్రతుకుతున్నాయి. వీటిల్లో మృత సముద్రంలో చేపలు వచ్చాయంట. అక్కడే ఉన్నది. నేను ఇక్కడే ఉన్నాను, ఏమవుతుంది? మొత్తం అంతా కూడా నా ద్వారా ఆ పలుకుబడి అలలు, నా మాటల యొక్క తీవ్రత, ఇవన్నీ పరిశుద్ధాత్మలో జీవిస్తున్నటువంటి నేను ఏమవుతుంది? లోకాన్ని తాగు. ఆ నది వలన దేవాలయం ఎలా ఆశీర్వదించబడింది అనేది కాదు యెహెజ్కేలు గ్రంథంలో ఉన్నది. ఆ నది దేవాలయం నుండి వెళ్ళి ఇటు ఇటు ఉన్న సముద్రాన్ని, మధ్యలో ఉన్న ప్రాంతాన్ని ఎట్లాగా ఆశీర్వదించింది. Abraham కి దేవుడిచ్చిన వాగ్దానం Abraham ఎట్లా ఆశీర్వదించబడ్డాడు కాదు, దేవుడు ఆల్రెడీ దీవించాడు. Abraham ద్వారా ప్రపంచం విమోచించబడాలి. విశ్వాసం.